పార్లమెంట్లో లోక్సభ సభ్యుల ప్రమాణ స్వీకారం కొనసాగుతోంది. ప్రధాని మోదీతో ప్రమాణ స్వీకారాలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత కేంద్ర మంత్రులు ప్రమాణాలు కొనసాగుతున్నాయి. తెలుగు రాష్ట్రాలకు చెందిన కేంద్ర మంత్రులు తెలుగులో ప్రమాణం చేశారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, బండి సంజయ్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఎంపీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇవాళ లోక్సభలో ఏపీ ఎంపీలు ప్రమాణం చేయగా రేపు తెలంగాణ ఎంపీలు ప్రమాణం చేయబోతున్నారు.
నెలకొల్పబడిన భారత సంవిధానం పట్ల యథార్థమైనటువంటి భక్తి విశ్వాసములు కలిగి ఉంటానని, భారతదేశపు సర్వసత్తాక అధికారంను, అఖండతను సమర్థిస్తానని.
లోక్సభలో ఎంపీల ప్రమాణ స్వీకారం కొనసాగుతోంది. ముందుగా ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత కేంద్ర మంత్రులు ఎంపీలుగా ప్రమాణం చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి గెలిచిన ఎంపీలు లోక్సభలో ప్రమాణం చేశారు. ఎక్కువ మంది ఎంపీలు తెలుగులోనే ప్రమాణం చేశారు.
మతుకుమిల్లి శ్రీభరత్ అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని.